భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక బాధాకరమైన విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి చాలా చింతిస్తూ ఉన్నాను. భారతదేశ వ్యాప్తంగా నానాటికి పెరిగిపోతున్న క్రైస్తవుల మీద దాడులు రోజు మనం చూస్తున్నాం. ఏదో ఒక విషయం మనకి వస్తూనే ఉంది. మొన్న VBS చెప్తున్న వారి మీద మరి సామర్లకోట మొదలుకొని ఇంకా ఇతరత్ర ప్రాంతాల్లో VBS చెప్తున్నటువంటి మరి టీచర్స్ మీద కానీ అక్కడ ఉన్న పాస్టర్స్ మీద కానీ దాడులు చేయడానికి తెగబడ్డ వైనాన్ని చూస్తాం. మరి ఇప్పుడు మనం ఈ నిన్న మొన్నటి కాలంలో జరిగినటువంటి ఒక ఇష్యూ, మన గోదావరి కని తెలంగాణ ప్రాంతంలో గోదావరి కని బస్ స్టాండ్లో ఏం జరిగిందంటే, ఒక సేవకులు కరపత్రాలు పంచుతూ ఉంటే కొంతమంది భయంకరమైనటువంటి వ్యతిరేకతను చూపిస్తూ ఆయన మీద ఇష్టానుసారంగా దుర్భాషలాడుతూ ఆయన అవమానించే పరిస్థితి చూస్తే నన్ను చాలా బాధపడ్డాను. ఒక సేవకుడికి ఎంత భయంకరమైనటువంటి మరి శిక్ష అనాలా లేకపోతే ఏమనాలి, అది చూస్తే చాలా బాధేసిందండి. అక్కడ పిట్ పాకెట్ గర్ల్ అనుకుంటారు, చైన్ స్నాచర్స్, పిక్ పాకెట్ గర్ల్ ఉన్నారు కదా, అలాంటి పరిస్థితుల్లో ఉండి అక్కడ గోండాగిరి రౌడీగిరి చేసుకుంటూ బతుకుతున్న వాళ్ళు అనుకుంటా వీళ్ళు. ఒక సేవకుడిని ఎంత దారుణంగా అవమానించారో తెలుసండి. మోకాలు వేయించి కిందకి ఆయన యొక్క తలని ఆనించి ఆయనకి బొట్టు పెట్టి జై శ్రీరామ్ అని ఎంత భయంకరమైన కార్యం చేశారంటే చూసి చాలా బాధేసింది నాకు. అదొకసారి మీకు చూపించాలని నేను అనుకుంటాను. చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం, ఒకసారి చూడండి.
ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఏది దేనికి సంబంధించినవి?
ఏం కాదు, మంచిగా క్లారిటీ.
మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఇక్కడ పంచను. అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి,
గట్టిగా గట్టిగా గట్టిగా.
ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై చింపై చింపై, అవన్నీ చింపై, నువ్వే చింపై. కవర్ the, cover the, చింపై, మొత్తం చింపై,
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి ఏం పో అదే ఇంకా నేను మంచి ప్రచారం చేస్తాను. అందుకే అదే
మొత్తం చింపై, ఆ బుక్ కూడా చింపై.
అది కూడా బుక్ కూడా
చెంపలు వేసుకొని ఇక్కడ 2 నిమిషాలు ఉండదు. ఇక జంప్ ఇక్కడ లేదా డస్ట్బిన్ లేదురా?
డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు.
అలే డస్ట్బిన్ లేడే.
ఇంకోసారి గోదావరి లెక్క కావడాలని సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు, నేను పంపిస్తున్నా ఎవరు నాకు ఫోన్ ఇవ్వాలంటే నేను పంపించినాడు ఎవరు నాకు చెప్తాను. ఎంత కథలు లేకపోతే ఇంతకు నాకు తెలియదు కదా, ఇంతకు నాకు తెలియదు, ఇంతకు నాకు తెలియదు, తెలియక చేసినాను,
అన్నాడు.
నన్ను ఎవరు పంపిలే.
నాకు తెలియక చేసినాను.
పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్య పేరు ఏం పేరు, నీ భార్య పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు, చేసే పని ఏంది ఇది?
పంపిస్తే కావచ్చు కదా,
చేసే పని ఏంది ఇది?
కాదు కాదు, నాకు ఇంతకుముందు తెలియక వచ్చినాను. ఇప్పుడు పేరు చెప్పుకుంటే
అది కార్డులు అవన్నీ.
ఎందుకు చేశాను? ఎవరు ఎవరు ఏమన్నా చెప్పినా ఎవరు ఏమైంది? నువ్వు ఇంతకుముందు నేనే నువ్వేమన్నా నాకు తెలియక వచ్చినాను, తెలియక నేను ఏమన్నాడు ఎవరో ఒకటి.
నువ్వు ఎక్కడ ఉంటావు అసలు?
బెల్లం బిల్లట, బెల్లం బిల్లట
బెల్లంపల్లి ఎక్కడ?
బెల్లంపల్లి పక్కకు లోపల లోపల
బెల్లంపల్లి పక్కకుంటే ఎక్కడ అడ్రస్ లేదా? లోపల అంటే ఆ ఊరు లేదా? నగర్ లేదా?
మాలగుంట లోపల
నగర్ ఎక్కడ? నగర్ ఎక్కడ?
బెల్లంపల్లి పక్క
ఆ బెల్లంపల్లి ఉన్నది.
లోపల మాలగుంట
మీ ఇంటికి నంబర్ లేదా? మీ ఇంటికి నంబర్ లేదా?
మాలగుండ మాది ఉందండి.
మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నంబర్ ఏంటిది?
నెంబర్తో కాగానే ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కావటానుకో
ఇంకోసారి నువ్వు కనబడ్డా అనుకో, మంచిగా ఉన్నా చెప్తానా? ఏంటి అవసరం లేదు.
మళ్ళీ చేయగానే చెప్తావు. మళ్ళీ నీ ముచ్చట నువ్వు ఎవరిని మూట కుట్టినావు, ఎవరిని మూట ఎక్కుతావు.
ఏంటి చక్క దెంగే,
ఇక్కడ ఆడకేను బస్సు
నువ్వు కనబడి దెంగే, సక్క దెంగే, చల్ దెంగే, నువ్వు పో ఫస్ట్.
వెళ్ళు పో ఇక్కడ నుంచి పో, దెబ్బలింటో వాళ్ళు వేసాడు పో.
ఇగో ఇది పెట్టుకో,
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా పెట్టుకో, బొట్టు పెట్టుకో.
పెట్టుకో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అను అను
హలో,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
అను గట్టిగా
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ కొంచెం కాదు, గట్టిగా వేసుకో.
చెప్పలేదు దెంగే.
పగ బట్ట పగడు
చల్
ఇంకొకసారి చేస్తావా?
గట్టిగా గట్టిగా వేసుకో, గట్టిగా.
చేస్తావా? చేస్తావా ఇంకోసారి? నేను ఎవరు చేయమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. నేను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు, ఎవరు చేయమన్నారో చెప్పు, ఎవరు చేయమన్నారో చెప్పు, చెప్పలేదు.
అది మందిరానికి వెళ్తాను, అక్కడ
ఫస్ట్ నువ్వేమి ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుంటలు అన్న పల్లెటూరు, అక్కడ చర్చికి వెళ్తాను. నాకు మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు పంచమనిలే, నేనే తీసుకున్నా, నేనే
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డు చేసి చిన్న చిన్న బుక్స్ చేసి మరి ఎవరిచ్చారు?
అంత సీన్ లేదన్న, నాకు అంత సీన్ లేదన్న.
ఎవరిచ్చారు? మరి ఎవరిచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను.
చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో ఏం కోసం మందికి ఇద్దామని కాదు, ఇదంతా ప్లానింగ్ తోటి అసలు నువ్వు తెలియకుండా వచ్చినా అనకు.
మళ్ళీ నేను తప్పని క్షమించండి అన్న.
ప్లానింగ్ తోటి కార్డ్స్ ఇవన్నీ కొట్టించి
కార్తీ కొట్టినంత సీన్ లేదు, నేను కూలి పని చేస్తాను.
ఏం పని చేస్తున్నావు? నేను ఎవడు చేయమని అవి కాదు, అవి కాదు, అవి కాదు, అవి కాదు.
చింపిన అన్ని చింపి పడేసినాం, చింపి పడేసి
అది చింపేసిన
వాళ్ళు ఏమన్నా సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళకి నాకు వాళ్ళ అదే అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డు.
ఫ్యామిలీ కార్డు ఇక్కడ దాన్ని కూడా అదే బొమ్మ పెట్టిండు. ఇదే ఇదే బొమ్మ పెట్టిండు, అది పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు.
బొమ్మ పెట్టిండు కానీ మనం వెడ్డింగ్ కార్డు వేసుకున్నారు కానీ ఇగో అవి ఆడ పెట్టి 3 సార్లు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి వెళ్ళిపోయి
నీ వెళ్ళిపోయి, నువ్వు వెళ్ళిపోయి. రైట్. ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు.
మంచిగా
మంచిది. పైకి లేపు, మొహం పైకి లేపు, మొహం పైకి లేపు. చలో.
రైట్ చాలు.
చూసారు కదండి, ఏంటిది దారుణం? ఏం చేశాడు ఆయన? దొంగతనం చేశాడా? ఎవరి యొక్క డబ్బులు దొంగతనం చేశాడా? చైన్ స్నాచింగ్ చేశాడా? ఎవరిదైనా దోచుకున్నాడా? ఎవరినైనా మరి కొట్టాడా? ఎవరినైనా చంపాడా? ఏం చేశాడన్నారా? మోకాళ్ళు వేయించి ఆ pastor గారికి బొట్టు పెట్టి జై శ్రీరామ్ అని చెప్పి అవమానించి అక్కడ అంతమంది ఉన్నారు. అక్కడ అంతమంది మధ్య ఆయన అవమానించిన చిరునవ్వుతో వెళ్ళిపోయాడు ఆ pastor గారు. ఏమంటే ఏం చేశాడని ఒక మాట కూడా వాళ్ళు అనలేకపోయాడండి, అనలేదు అసలు. క్రీస్తు చూపించిన ప్రేమను చూపించారు pastor గారు, మంచిదే. కానీ pastor గారు ఈసారి నుంచి సువార్తకు వెళ్ళినప్పుడు ఈ సన్నాసులు ఎవడైతే ఉన్నాడో వాళ్ళని అడగండి, ఎవడరా మీకు హక్కు ఇచ్చాడు మమ్మల్ని ఇలా చేయమని, మాకు బొట్టు పెట్టమని, మాకు మోకాలు వేయించమని, లేదంటే మాకు మా తలని భూమికి ఆనించమని, మేమేం తప్పు చేసామని అడగండి, ప్రశ్నించండి. వారిని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? సువార్తకు వెళ్ళేవాడు ప్రశ్నించాలి. ఒక్కలుగా వెళ్ళకండి. ఒక్కడిగా వెళ్తే వీళ్ళు టార్గెట్ ఏంటి? ఒక్కడిని పట్టుకొని 10 మంది గుంపు కూడి లేదో పెద్ద ఏదో దేశ సేవ చేసేసినట్టుగా, ఏదో ఉగ్రవాదిని పట్టుకున్నట్టుగా, ఏదో దొంగోడిని పట్టుకున్నట్టుగా అమాయకుడిని అక్కడ నిలబెట్టి ఒక pastor పంచుతున్నటువంటి కరపత్రాలను ఆయనతోనే చింపించారు. చూసారు కదండి, అవి డస్ట్బిన్లు వేయిస్తే అక్కడ ఉన్నటువంటి ఏపీఆర్టీసీలోనే అక్కడ ఉన్న ఎవరైతే ఒక గార్డ్ వచ్చి బొట్టు పట్టుకొని వస్తే బొట్టు పెట్టి, ఏంటి మీరు అందరూ కొమ్మక్కైపోయి ఏం సాధించారు అక్కడ? ఏం సాధించారు? ఇదిగో మన దేశం మీద దాడి చేస్తున్నారు, అక్కడ పెహల్గాంలో దాడి చేశారు. ఆ ఉగ్రవాదులు పట్టుకోండి రా, ఆ ఉగ్రవాదులు పట్టుకోవడానికి ముందుకు రండి. ఇక్కడ దేశంలోని క్రైస్తవులు ఎవడు ఉగ్రవాది కాదు, దుర్మార్గులు కాదు, వ్యతిరేకులు కాదు. అర్థమైందా? ఆ pastor గారు ఏం చేశారని అసలు అలా చేశారు? ఒకసారి క్రైస్తవ ప్రపంచం ఆలోచించండి. నేను బాధతో చెప్తున్నాను, మీకు బాధ వేయలేదా? ఆయన మోకాలు వేయించడం ఏంటి, బుర్ర నేల కొట్టించడం ఏంటి, ఏమండి బొట్టు పెట్టడం ఏంటి, జై శ్రీరామ్ అనడం ఏంటి? ఏం చేశారు? మరలా బూతులు ఆడడం ఏం చేశారా? పిట్ పాకెట్స్ అన్నాసులరా, చైన్ స్నాచింగ్ చేసుకుని బతికే వెదవల్లరా? అంతేనా? మిమ్మల్ని అలాగే అనాలి మరి. దందాలు చేసుకుని బతికే వెదవల్లారా, చందాలు ఎత్తుకుని బతికే వెదవల్లారా మీర్రా? ఏదో పెద్ద దేశ సేవ చేసేసినట్టుగా, ఏదో దైవ సేవ చేసేసినట్టుగా ఫీల్ అయిపోతున్నారు. ఏం చెప్పాడు రా, ఏమన్నాడు రా కరపత్రంలో? నచ్చితే తీసుకోండి రా, నచ్చపోతే మానేయండి రా. పోనీ ఒకవేళ బస్ స్టాండ్లో పంచాడు అనుకుందాం, అక్కడ ఉన్న డిపో మేనేజర్ ఏమైపోయాడు? దాక్కున్నాడా డిపో మేనేజరు? అక్కడ ఉన్నటువంటి పరిసరాల్లో ఉన్నటువంటి వారందరూ ఏమైపోయారు? పోనీ ఒకవేళ మీది తప్పు అనుకుంటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళండి. మీరు ఎవడరా ప్రైవేట్ పోలీసింగ్ చేయడానికి? మీకు ఏ నాయకుడు ఒక్కిచ్చాడు?
ఏ అధికార హక్కు ఇచ్చాడు? ఎవడరా మీ వెనకాల ఉన్న సంస్థలు చెప్పండి. వాళ్ళు పట్టుకొని అలాగా మీరు బొట్లు పెట్టి లేదంటే వాళ్ళని అవమానించి ఏదో సంకలు గుద్దుకుంటున్నారు కదా. మీకు నిజంగా దమ్ముంటే మీరు మొగోళ్ళు అయితే మీ ఫోన్ నెంబర్లు ఇవ్వండి రా. మీ వెనకాల ఏ సంస్థలు ఉన్నాయో, ఏ నాయకులు ఉన్నారో, ఏ అధికారులు ఉన్నారో చెప్పండి రా. మీకు దమ్ముంటే అది మొగోడుతాను చెప్పి చెయ్యండి. ఒక్కరిని పట్టుకొని ఏదో నలుగురు గుమ్ము కూడా ఏదో ఒక నినాదం చేసేసి జై శ్రీరామ్ అనేసి బొట్టు పెట్టేసినంత మాత్రాన్ని మీరు హీరోలు అయిపోర్రా. మీరు జీరోలు ఎప్పుడునా. చేతకాని సవటలు మీరు, చేతకాని సన్నాసులు మీరు. మీకు దమ్ముంటే ఇవ్వండి మీ ఫోన్ నంబర్లు. మేము చేసామని మగోలుగా ముందుకు రండి. మేము మగోలు, ఇగో మా సంస్థ చేసింది, మేము చేసాం, మాకు డబ్బులు ఇచ్చే సంస్థలు పోషిస్తున్నాయి, ఆ సంస్థలో ఇస్తున్న డబ్బుతో మేము బతుకుతున్నాం, రాత్రి అయితే మందు తాగుతాం, బిర్యానీ తింటాం, ఇదే మా పని అని చెప్పండి రా ధైర్యంగానా. సన్నాసులారా, ఏం చేశారండి రా మీకు? మీ సోదరుడు కాదా? మిమ్మల్ని అలాగ అవమానిస్తే, మిమ్మల్ని అలాగ మోకాళ్ళు వేయిస్తే ఎంత ఫీల్ అవుతారు? నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు రా. అదిరా యేసుక్రీస్తు నేర్పించింది. కాకపోతే ఈరోజు మనం చేస్తుంది తప్పు సేవకులారా. మనం వాళ్ళు మోకరిల్లితే మోకరిల్లడానికి మనం ఏం తప్పు చేసాం ఒకసారి ఆలోచించండి. వారు బొట్టు పెట్టితే పెట్టించుకోవడానికి మనం ఏం తప్పు చేసాం ఆలోచించండి. మీరు చేసేది సువార్త సేవ, నచ్చితే వింటారు లేకపోతే లేదు. మీరు చేసేది కరపత్రాల సేవ, నచ్చితే తీసుకుంటారు లేకపోతే లేదు. అంతేగాని మనం మనల్ని శిక్షిస్తుంటే మనల్ని శిక్షించే హక్కు వాళ్ళకి ఎవడిచ్చారు? ఎందుకు అడగలేకపోతున్నారు మీరు? ఎరా కరపత్రాలు పంచడం తప్పు అని అన్నావు కదా, మరి బొట్టు పెట్టే హక్కు నీకు ఎవడిచ్చాడు? మరి అది తప్పు కాదా? కరపత్రాలు పంచడానికి నువ్వెవడో అని అడిగావు కదా, బొట్టు పెట్టడానికి మీరెవర్రా? మీకు ఎవడరా హక్కు ఇచ్చాడు? మీకే అధికార హక్కు ఇచ్చాడు? ఏ నాయకుడు హక్కు ఇచ్చాడు రా మీకు? చెప్పండి, ఎవడరా మీకు హక్కు ఇచ్చాడు? రేవంత్ రెడ్డి గారు, మరి జరుగుతున్న అన్యాయం అక్కడ గోదావరి ఖనిలో జరిగింది, దీన్ని ఎలా ఖండిస్తారు మీరు? మీ ప్రభుత్వం క్రైస్తవులకు ఇచ్చిన భరోసా ఏంటి? రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవుల మీద విపరీతంగా దాడులు జరుగుతున్నాయి, మాకు ప్రొటెక్షన్ కావాలి. ఇలాంటి వాటి నుంచి మా మనోభావాలు దెబ్బతింటున్నాయి, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. సువార్త చేయడం మా జన్మ హక్కు, రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు. ఈ హక్కును కాలరాయాలని మా మీద దాడులు చేస్తే చూస్తూ ఊరుకుంటాం, సువార్త ఆపేస్తాం, ఇంక అందరూ భయపడతారని మీరు అనుకుంటారు. అది వెర్రి భ్రమ, అది భ్రమది. మాకు ఇచ్చిన హక్కుని మేము కాపాడుకుంటూ మేము సువార్త చేస్తూనే ఉంటాం, సువార్తకు వెళ్తాం, ఆ సువార్తకు వెళ్తూనే ఉంటారు. మరి ఆ సువార్తికులకి ప్రొటెక్షన్ ఇవ్వాలి, మా క్రైస్తవ్యానికి ప్రొటెక్షన్ ఇవ్వాలి. మా మీద జరుగుతున్న దాడులకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అధికారులు, నాయకులు, ఖచ్చితంగా సీఎంలు స్పందించాలి. ఏంటిది దారుణం, ఏంటిది భయంకరం? మేము మనుషులమేనా? ఈ భారతదేశంలో మనుషులమేనా? భారతీయులమేనా మేము? మాకు హక్కులు ఉండవా? మాకు మనోభావాలు ఉండవా? మమ్మల్ని మోకరిల్లిస్తారా రోడ్ల మీద? లేదంటే పబ్లిక్లోని మాకు బొట్లు పెడతారా? మమ్మల్ని అవమానిస్తారా? మమ్మల్ని బూతులాడతారా? ఎందుకు మేము పడాలి? మేమేం చేసామని పడాలి? సువార్త ప్రకటించడమే తప్ప మేము దొంగలమా? దోపిడీగాళ్ళమా? దోచుకున్న వాళ్ళమా? ఉగ్రవాదులమా?
మాకు ప్రొటెక్షన్ కావాలి. ఇలాంటి వాటి నుంచి మా మనోభావాలు దెబ్బతింటున్నాయి, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. సువార్త చేయడం మా జన్మ హక్కు, రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు. ఈ హక్కును కాలరాయాలని మా మీద దాడులు చేస్తే చూస్తూ ఊరుకుంటాం, సువార్త ఆపేస్తాం, ఇంక అందరూ భయపడతారని మీరు అనుకుంటారు. అది వెర్రి భ్రమ, అది భ్రమది. మాకు ఇచ్చిన హక్కుని మేము కాపాడుకుంటూ మేము సువార్త చేస్తూనే ఉంటాం, సువార్తకు వెళ్తాం, ఆ సువార్తకు వెళ్తూనే ఉంటారు. మరి ఆ సువార్తికులకి ప్రొటెక్షన్ ఇవ్వాలి, మా క్రైస్తవ్యానికి ప్రొటెక్షన్ ఇవ్వాలి. మా మీద జరుగుతున్న దాడులకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అధికారులు, నాయకులు, ఖచ్చితంగా సీఎంలు స్పందించాలి. ఏంటిది దారుణం, ఏంటిది భయంకరం? మేము మనుషులమేనా? ఈ భారతదేశంలో మనుషులమేనా? భారతీయులమేనా మేము? మాకు హక్కులు ఉండవా? మాకు మనోభావాలు ఉండవా? మమ్మల్ని మోకరిల్లిస్తారా రోడ్ల మీద? లేదంటే పబ్లిక్లోని మాకు బొట్లు పెడతారా? మమ్మల్ని అవమానిస్తారా? మమ్మల్ని బూతులాడతారా? ఎందుకు మేము పడాలి? మేమేం చేసామని పడాలి? సువార్త ప్రకటించడమే తప్ప మేము దొంగలమా? దోపిడీగాళ్ళమా? దోచుకున్న వాళ్ళమా? ఉగ్రవాదులమా? ఎందుకు పడాలి మేము? ఎందుకు పడతాం మనం? చెప్పండి క్రైస్తవులారా, ఎందుకు పడాలి? ఎవరు వీరు? ఎవడిచ్చాడు వీరికి హక్కు? అడగండి వాళ్ళని. ఆ యొక్క గోదావరి కనిలో ఉన్న ఆ పరిసర ప్రాంతంలో ఉన్న సేవకులందరూ దయతో వెళ్ళి ఆయనకు మద్దతు తెలియజేయండి. వారు వెళ్ళారట ఆల్రెడీ, నేను మాట్లాడాను, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారట. ఎవడైతే ఈ ప్రైవేట్ పోలీసింగ్ చేశారో ముందు లోన్ వేయమని చెప్పండి, లేదా ఆ నంబర్లు తీసుకొని మాకు ఫోన్ చేయండి. అన్యాయం జరిగిన pastor గారు ఒకవేళ కానీ మీకు ఈ వీడియో మీ ముందుకు వస్తే నాకు ఫోన్ చేయండి, దయతో ఫోన్ చేయండి. మీ తరపున నేనుంటాను, నాతో పాటు ఎందరో ఉన్నారు, మేము నిలబడతాం మీ పక్షాన, ఎప్పటికీ భయపడాల్సిన పని లేదు, మేము నిలబడతాం. ఆయన ఆచూకీ తెలిసినా, లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసినా, వారి సంఘం వారు చూసినా, లేకపోతే ఆ చుట్టుపక్కల పరిసరాల్లో pastor గారి గురించి ఎవరికి తెలిసినా ఆయనకి చెప్పండి, మాకు ఫోన్ చేయమని, లేదా ఆయన నంబర్ మాకు ఇవ్వండి, మేమున్నాం, మేము మాట్లాడతాం. ఎవరైతే ఈ యొక్క భయంకరమైనటువంటి కార్యం చేశారో ఆ అమాయకుడిని మోకరిల్లింప చేసి ఎవరైతే అవమానించారో ఖచ్చితంగా మేము వారి మీద యాక్షన్ తీసుకుంటాం, వారి మీద లీగల్గా ముందుకు వెళ్తాం, లీగల్గా యాక్షన్ తీసుకుంటాం. క్రైస్తవులారా, క్రైస్తవ పెద్దలారా, క్రైస్తవ నాయకులారా, ఇప్పుడు స్పందించండి, సంఘటితం కండి, ఇలాంటివి ఖండించండి. భవిష్యత్తు కార్యాచరణ కోసం ప్రయాసపడి ముందుకు అడుగు వేద్దాం. మీ అందరికీ ప్రేమపూర్వకంగా పిలిపిస్తున్నాను, మనందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్ళి ప్రభురాజ్యాన్ని స్థాపిద్దాం, సువార్త విరివిగా చేద్దాం. దేవుడు మనందరినీ దీవించుగాక. Thank you all, God bless you.